sambar sambar పొడి లేకుండా సాంబార్ తయారు చేయడం. కావలసిన పదార్థాలు: ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో పది ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, చిటికెడు మెంతులు, పది వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి, కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి మెత్త పేస్ట్ లాగా ఇలా. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో కందిపప్పు వేసుకొని వాటిని వాటర్తో బాగా వాష్ చేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఉడకనివ్వాలి. మరొక కడాయి తీసుకొని అందులో మునక్కాయలు వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకనివ్వాలి. నాలుగు టమాటోలు తీసుకొని వాటిని బాగా కట్ చేసుకొని ఇలా ఆ పప్పులో వేసుకోవాలి. పప్పు కొద్దిగా ఉడికిన తర్వాత చింతపండు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇలా వాటిని బాగా ఉడకనివ్వాలి. తర్వాత ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని దింపేసుకొని వాటర్ అన్ని వంపేసుకోవాలి. ఆ పప్పును బాగా ఎనుపుకోవాలి పప్పు గుత్తితో. ఎనుపుకున్న తర్వాత పక్కన పెట్టుకొని మరొక కడాయి తీసుకొని దానిలో రెండు మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్న దానిని దాంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఆ ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి తగినన్ని వాటర్ ఈ పప్పులో మనకి ఎంత సాంబార్ కావాలంటే అన్ని వేసుకోవాలి. తర్వాత ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పేస్ట్ వచ్చేసి ఇందులో కలిపేసుకోవాలి. మీ కాడ ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి వేసుకోవచ్చు. మేము ఇందాక ఉడికి ఉడికించి పెట్టుకున్న మునక్కాయలు, రెండు వంకాయలు వేసుకున్నాం. తర్వాత మరొక కడాయి పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలి. రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాం. ఒక ఆనియన్ ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాం. రెండు ఎండుమిర్చి ఇలా తుంచేసుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇందాక కలిపి పెట్టుకున్న పప్పులో ఇదంతా కలిపేసుకోవాలి. తర్వాత బాగా కలిపేసి ఈ సాంబార్ని స్టవ్ మీద పెట్టుకొని టెన్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, సాంబార్ వేడి వేడి సాంబార్ రెడీ.